నా పేరు మోహన్ రెడ్డి. నిన్న నైటే నేను పలమనేరు అర్బన్ ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చిన తర్వాత నా నోటీస్కి కొన్ని ఇష్యూస్, ప్రాబ్లమ్స్ నా నోటీస్కి వచ్చాయి. దాంట్లో ముఖ్యంగా ట్రాఫిక్ ఒకటి, నెక్స్ట్ కొంచెం గంజాయి కూడా అనేది ప్రివలెంట్గా ఉందనేది తెలిసింది. తర్వాత ఏ ఇట్లాంటి ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కానీ మా నోటీస్ తీసుకొస్తే పోలీస్ వేలో దాన్ని ఖచ్చితంగా ప్రాబ్లమ్ను సాల్వ్ చేసేదానికి ప్రయత్నం చేస్తాం. At the same time public and press కూడా మాకు కోఆపరేట్ చేస్తే మన పలమనేరు టౌన్ని ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా, ఎటువంటి ప్రాబ్లం లేకుండా పోలీస్ తరపున పోలీస్ వంతుగా కృషి చేస్తామని తెలుపుకుంటున్నాను.
సార్, ఈ ట్రాఫిక్ గురించి ఎట్లా చెప్పండి, ఎలా చేద్దాం?
ఆ ట్రాఫిక్ ఇది ఒకసారి మేము కూడా అన్న చూసి దానికి ఏ విధంగా అంటే మనం ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ మనమేమి రోడ్డు వైడనింగ్ ఏదైతే చేయలేము కాబట్టి దాంట్లో ఏ విధంగా దాన్ని చేస్తే ట్రాఫిక్ ప్రాబ్లం తగ్ తగ్గుతుంది అనేది, ముఖ్యంగా టైమింగ్స్ కావచ్చు, లేకపోతే వే ఆఫ్ పార్కింగ్ కావచ్చు, ఆ, వేరే ఆల్టర్నేటివ్ కావచ్చు, అవన్నీ కూడా దానికి ఏమేమి పాసిబిలిటీస్ ఉంటే అవన్నీ కూడా చూసి, వెరిఫై చేసి, అనలైజ్ చేసి, కన్సర్న్ డిపార్ట్మెంట్స్, రెవెన్యూ కావచ్చు, మున్సిపల్ వాళ్ళతో కావచ్చు, మా అధికారులతో మాట్లాడి ఆ విధంగా దానికి ఒక సొల్యూషన్ తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాం.
Sir, school
okay, ఇప్పుడు మనకు అంటే చాలా చోట్ల మనం పోలీస్ అబ్జర్వ్ చేస్తున్న విషయాలు ఏంటంటే, ముఖ్యంగా మైనర్ డ్రైవింగ్ అనేది ఒకటి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మైనర్ డ్రైవింగ్ చేస్తే ఖచ్చితంగా పేరెంట్సే దానికి రెస్పాన్సిబుల్ అవుతారు. వాళ్ళ మీదే కేసులు పెట్టి బైక్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అట్ the same time బైకులకి ఆ సైలెన్సర్లు తీసి స- సౌండ్ పొల్యూషన్ చేయడం కానీ, లేదంటే ర్యాష్ డ్రైవింగ్ చేయడం కానీ, దీనిపైన ఖచ్చితంగా స్ట్రింజెంట్ యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటాం. ఎందుకంటే అది ఆ, డ్రైవ్ చేసే వాళ్ళకి ఆనందం ఏమొచ్చో కానీ అవతల వాళ్ళకి అది చాలా dangerous, it's leads to death అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఉపేక్షించేది లేదు. దానిపైన స్పెషల్ డ్రైవ్ పెట్టి దానిపైన యాక్షన్ తీసుకుంటాం. సేమ్ టైం ఏదన్నా డ్రింక్ చేసి ఎవరైనా కానీ డ్రైవ్ చేస్తే ఖచ్చితంగా దానిపైన కేసు కట్టి వాళ్లకు పనిష్మెంట్ ఫైనే కాకుండా కన్విక్షన్ వచ్చే విధంగా కూడా జ్యుడిషియల్ ఆఫీసర్స్తో మేము రిక్వెస్ట్ చేస్తాం. అట్ the same time ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ అనేది కంపల్సరీగా అందరూ ధరించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మా తరపు నుంచి అవేర్నెస్ రిక్వెస్ట్లే ఉన్నాయి. దాన్ని ఆ, త్వరగా ఎన్ఫోర్స్మెంట్లో కూడా చూపించాల్సి వస్తుంది. కాబట్టి అందులో భాగంగానే ఫస్ట్ పోలీస్ నుంచే అది ఉండాలని చెప్పి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క పోలీసు కూడా హెల్మెట్ తోనే తిరుగుతారు. అట్ the same time అట్లే అందరూ కూడా ఫాలో కావాలని చెప్పి మన పలమనేరు వచ్చే ఆ, బయట వాళ్ళు కావచ్చు, లేకపోతే పలమనేరు టౌన్లో ఉన్న పబ్లిక్ కావచ్చు, దాన్ని ఫాలో కావాలని కూడా చెప్పి కోరుకుంటున్నాం. Thank you.